హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత బాబాయ్తో మీ ముందుకు వస్తున్నాను మళ్ళీ. కాబట్టి అందరూ చేయండి చేయండి అన్నారు. చాలా రోజుల నుంచి ఆపాము, మళ్ళీ స్టార్ట్ చేసి రోజుకు ఒక వీడియో పెట్టడం జరుగుతుంది. ఇంకా చేస్తూనే ఉంటాము, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి, వేరే వాళ్ళకు కూడా చూపించండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. చాలా కష్టపడుతున్నాం, అందరూ బాగుంది అంటున్నారు కాబట్టి అడుగుతున్నాను. చూసిన ప్రతి ఒక్కరూ ఏం సాయం చేయకపోయినా పర్లా, అలాగని మీరు షేర్ చేస్తే చాలు, అది ఒకటే సాయం. మిమ్మల్ని నవ్వించడానికి ఇంకా ఇంకా ముందుకు వస్తూ ఉంటాను. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ Sunny Pranksని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలాగే డ్రైవింగ్ జాగ్రత్త తోలండి, తాగి తోలొద్దు, నిదానంగా వెళ్ళండి ఫ్రెండ్స్.
ఓయ్ ఓ రాబాయ్, మొన్న వినాయకుడి బొమ్మ కాడ డాన్స్ చేస్తారు చెప్పని డబ్బులు కలెక్ట్ చేసామంటే పేర్లు రాపించావు నువ్వేనా? నువ్వేగా నువ్వేగా నా పేరు రాపించావు నువ్వేగా?
ఏందే నువ్వేగంటే నీకు తెలీదా? నీకు తెలీదా?
నా తెలిసింది, నేను చెప్పానా? ఎవరో దుర్గా అంట, బాపట్ల దుర్గా అంట.
హాయ్ గాయ్స్, నేను మీ బాపట్ల దుర్గాని.
ఎవరో వాళ్ళు ఎవరో కుర్రోళ్ళ బుర్రలు వేసుకుని నా మీదకి వచ్చాడు.
కొట్టారా? బాగా కొట్టారా?
వాడేంద్ర అనుకోడు బొచ్చు కూడా. ఏంది గిడ్డ అతని పైన ఏంది నా మీద డబ్బులు కట్టమని?
గడ్డే కాదు, నిన్ను కూడా కొడతా.
ఐదు ఐదు వేలు కట్టమని పంపించావే, నీ తాగి రోడ్ల తిరిగే ఎదవా నువ్వు.
అది నిన్ను కూడా కొడతా.
వాడెవడిగా చెప్పి వాడెవడు జనాలు తీసుకొచ్చి నా మీదకి వస్తే ఏమనుకున్నారు నువ్వు?
ఏం మడతెత్తనం ఏంది?
ఏంది ఏమనుకున్నావు నువ్వు?
మడతెత్తనం ఏంది?
ఏమనుకున్నా నువ్వు?
ఏమనుకోమంట?
నా మీద సార్లు చెప్పా.
ఎవరికి?
ఎందుకు చెప్పా?
ఎవరికి? ఎవరికి?
పిచ్చి కుత్తల్లా కనబడుతుంది కంటికి, గుద్దులదంతా కుత్తల్లా కనబడుతుంది కంటికి, గుద్దులదంతా సరిగా మాట్లాడు.
పిచ్చి కొత్తలోడువేగా, పిచ్చి కొత్తలోడువేగా.
నువ్వు నా మీద చెప్పా?
అది కాదు నాగా.
ఏమని?
ఎవరు దుర్గా అంట, వాడికి బాపట్ల దుర్గా అంట పేరు.
Hi guys.
వాళ్ళకి చెప్పామంట, ఆయన డబ్బులు కడతాడు, నేను రాపిచ్చాను ఐదు వేలు. ఐదు వేలు నీ సొమ్ము ఉంది, నీ లంచి మూడు సొమ్ము ఉంది, నీ లంచి మూడు సొమ్ము నాకు పెట్టా.
ఇరవై ఇరవై వేలు ఇరవై వేలు తీసుకున్నా నువ్వు డ్యాన్స్ చేస్తావని.
ఇరవై వేలు నువ్వు తీసుకుని ఏంటని చేసేయింది?
ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
చీర కట్టుకుని చీర కట్టుకుని లంగా లాగా వేయమని ఆ రోజు డబ్బులు ఇచ్చారు, అయిపోయిందిగా.
ఎవడురాను పనికి మళ్ళీ ఎదవా? అరే నువ్వెవడు రా నా అతనికి?
వెళ్ళలేదు నువ్వు, వెళ్ళలేదా?
నేను ఎందుకు వెళ్తాను? నాకేం పని?
మరి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయి, వాళ్ళ డబ్బులు వాళ్ళకి.
ఎవడు నువ్వు చేసుకోండి నేర్చేది ఎక్కడ న్యాయమేనా చెప్పు?
ఎవరు
ఎవడన్నా చెప్తారు? ఎవడన్నా న్యాయం అనేది చెప్పు.
తొక్కేశారమ్మా లోకల్ పాలిటిక్స్.
ఏంది?
నువ్వు డబ్బులు వాడి అంటే నేర్చేది
ఎవరు? నాకేం అవసరం నీ?
అసలు నాతో రా. నువ్వు ఎవడు?
ఏయ్ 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 ఏ ఎర్రి పాపాగు, ఆడ ఎవరి పేరు రాశారు?
నువ్వు నా పేరు ఎవడు? నువ్వు నా పేరు వాళ్ళకి
ఎవరి పేరు ఉంది?
నా పేరే నా పేరే
మరి ఎవడు కట్టాలి డబ్బులు?
నేను రాపిచ్చానా?
ఎవరు
వాళ్ళు తెలుసా నాకు? వాళ్ళు తెలుసా నాకు? తెలుసా నాకు వాళ్ళు?
ఎవరు తెలుసు? తెలియకపోతే దుర్గాని ఎట్లా చెబుతున్నా? బాపట్ల దుర్గాని.
హాయ్ గాయ్స్,
వాడు చెప్పాడు నా పేరు బాపట్ల దుర్గా, ఒక అబ్బాయి రాపిచ్చాడు సన్ని అంటాను.
చీర కట్టుకుని వచ్చిందా, లంగా ఓని వేసుకుందా, లేకపోతే ఎట్లా పంజాబీ డ్రెస్ వేసుకుందా దుర్గా?
ఇదే ఇదే
ఇది నేను చూడలే.
మామూలుగానే ఉంది.
మామూలుగా అంటే ఏ బట్టలు?
పూకుల బట్టలు రా, బొచ్చుల బట్టలు రా, పూకుల బట్టలు రా, బొచ్చుల బట్టలు రా.
ఏయ్ ఏయ్
మనడకరా దొంగనాయాల డబ్బులు రాబిచ్చే వాళ్ళ డబ్బులు డబ్బులు దొంగి నువ్వు నామే పెడతావా?
ఎవరు వెళ్ళి ముందు వాళ్ళకి ఇల్లు అన్న రాసి పెట్టు, లేకపోతే ఇల్లు అన్న రాసి పెట్టు, లేకపోతే వాళ్ళ ఇరవై వేలు.
నువ్వు ఇదా ఎందుకా నేను ఎందుకెలా?
దేనికి దేనికి?
నాకు ఇంట్లోనే పోకదిలేరా స్వామి, పిచ్చి కొత్తనా మడ్డ.
గతి లేకపోయినా గుండె బొండె అమ్మి ఇచ్చేసాయి, కిడ్నీలు అమ్ముకొని ఇచ్చేసాయి.
ఏందా డబ్బులు నువ్వు దెంగావు దెంగితే నా కిడ్నీ గుండెలు అమ్మాలా పొడుస్తాని. ఎదో కొత్తని ద్యాంగ ఎవడు ఎదోనా ఎదో కొత్తని ద్యాంగ ఎవడు ఎదోనాయాలా ఎవడు నువ్వు?
దేనికి దేనికి?
ఏం మనిషి నువ్వు?
ఏయ్ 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 ఆగవాయ్,
సిగ్గు చీర ఉందా? సీమ తిరుగుతున్నా. ఏ ఏ ఏంద్రా ఏంద్రా బోకా?
ఆగు. ఎర్రి పప్ప ఎర్రి పప్ప.
ఏయ్ ఎవడు రైలు పాప గుద్దలా కొడతానా మనవడా, గుద్దలా కొడతానా మనవడా.
ఏయ్ మూసుకో మూసుకొని ఇరవై వేలు కట్టు, లేకపోతే నువ్వు కూడా ఆడికి ఆడికాడికి వెళ్ళి లంగా వేసుకుని డ్యాన్సులు నాలుగు డ్యాన్సులు వేసి ఆడు ఇరవై
సుల్లిగా నీకెందుకు రా
పంక తోట మలుపు కాడ కొంగు పట్టీలాగా.
వేలు అప్పు తీర్చిరా.
లంగా వేసుకోవాలి నేనా? ఏం మాట్లాడుతున్నా తెలుసు నీకు?
ఏం మాట్లాడేది ఏంది? నీకు ఇంగ్లీష్ వచ్చా?
రే
షేక్ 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 ఆడిస్తాను రా.
నువ్వు సరిగ్గా చెప్పు నాకు.
హిందీ వచ్చా? నీకు భోజపురి వచ్చా? మరాఠీ వచ్చా? బొచ్చొచ్చు నీకు?
బో
బొచ్చొచ్చు నీకు?
భోజ్పూరి మరాఠీ భోజ్పూరి అంటే ఏంది? ఏంది?
భాష.
ఏయ్ నువ్వు బోరిపూరి, మనం తెలుగు వాళ్ళం, నేను తెలుగు నువ్వు తెలుగు.
మరి ఏం మాట్లాడుతున్నావు అంటావేంది?
బోరిపూరి మరాఠీ భాష.
ఏం మాట్లాడుతున్నావు అంటున్నావేంది?
Fire, I am fire, I am fire, I am fire, I am the
నేను పోనీ అన్ని కాస్తావు.
ఎవరిని?
బరిపూరి బోరిపూరి ఏం బరిపూరిరా? ఏం బరిపూరి?
భోజపూరి భాష.
భోజ్పూరి ఏంది? ఏం భాష అయ్యా? బొత్తుల భాష కొత్త దెంగ.
ఏయ్ వాళ్ళు వచ్చి కొడతారు మళ్ళీ.
ఏయ్ ఎవరు వచ్చుకుంటే
ఎందుకు భోజపూరి అని ఎక్కిరించామంటే వాళ్ళు వచ్చి కొడతారు ఆ భాష వాళ్ళు.
అసలు ఎవరు? ఏం భాష అది? ఏం భాష అది?
అవన్నీ నాకు ఎందుకు అబ్బాయి? వెళ్ళి ఇరవై వేలు కట్టుకోబా మరి. ఇరవై వేలు కట్టుకొని వెళ్ళి తా.
నీకు మర్యాద చెప్తున్నా, వాళ్ళ సొమ్ము వాళ్ళకి ఇచ్చేయి, అది పద్ధతి ఉండిద్ది.
ఎవరు నీకు మర్యాద చదువుతున్నా, నాకు సంబంధం లేదు.
నేను
ఆడ పేరు ఎవరిది ఉంది?
ఈసారి వస్తే డేయ్
ఏంది?
నువ్వేంద్ర డబ్బులు వచ్చి వాళ్ళు మనం తినా బొమ్మ డబ్బులు తెంగావు, మళ్ళీ ఊరేగింపు డబ్బులు తెంగావు, డబ్బులన్నీ తెంగేసి నామే పెడుతున్నావు. నువ్వెవడు అసలు? నీకేం పని రా?
ఎప్పుడు పెట్టారు? దేనికి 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 ఆడమొహం ఆడ? దేనికి దేనికి?
నాలుమోహన నాలుమోహన
ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు నీ మీద చెప్పి తీసుకున్నప్పుడు
నా మేము చెప్పు నువ్వు ఇచ్చేది వాడేవుడు రా ఇత్తానికి. నేను ఉండాలి, నేను సంతకం పెట్టాలి, నేను నోటు రాయాలి, కొత్త మూసుకుని అప్పుడు ఇవ్వాలి డబ్బులు. వాడు. వాడు వచ్చి నన్ను అడుగుతున్నాడు, వాడు కొడతాను ఈసారి, వాడిని కొడతా ఈసారి, నిన్ను కొడతా.
ఎవరిని? ఆడిని కొడతా. ఆడిని కొడితే బొంబాయి, ఢిల్లీ, పూణే మొత్తం వస్తారు ఎడకే ఎడకే.
వాడికి ఎందుకు?
ఎందుకు వస్తారు తెలుసా? ఆడు అసోసియేషన్ లీడర్ ఆడు బాపట్లకే.
పది కోట్ల మంది జనం సొంతం చేసుకున్న గుండె రాదే.
ఆడు
ఎన్ని బాపట్ల జిల్లా మొత్తం చేసాను లీటర్లా?
లీటర్ అంటే వాళ్ళకి ఆడితో పెట్టుకున్నామంటే నిన్ను ఒంగో పెట్టి కొడతారు
అబ్బో
ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
మొత్తం వచ్చి. అబ్బో గిబ్బో కాదు.
అబ్బో బో ఫోటో వాడు వాడు ఒక లీటరు, వాడికి ఒక బాడీ గార్డువా?
నేను బాడీ కట్టినా, నువ్వే లుచ్చా.
నీ లోకల్ డబ్బులు దిగే కొత్తని ధ్యాంగాను.
ఏయ్
ఏ ఎవర్రా బోసుడికాడు, ఏ ఎవర్రా బోసుడికాడు ఇదా నాకే
ఎల్లు డబ్బులు ఎల్లు డబ్బులు కట్టుకోపో, ఎల్లు డబ్బులు కట్టుకో, నా సంబంధం లేదు. నా వెనకాల ఎత్తి కొడతా, నా వెనకాల ఎత్తి కొడతా.
అంతే గుద్ద చినిగిపోతున్నా మనవడా, అంతే గుద్ద చినిగిపోతున్నా మనవడా.
దేనికి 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 దేనికి
ఏ వాడెవరు సామె నా పాన నా మీద పడ్డాడు వచ్చి డబ్బులు డబ్బులు
మూసుకొని దెంగబాయ్. నేను పని చేసుకుంటున్నా, ఎగస్టాలు కాదు మాట్లాడితే కొడతా ఉండి నేను కొడతా.
కొడతా.
ఇరవై వేలతో నాకు సంబంధం లేదు.
అరే నువ్వు ఆగురా, నువ్వు ఆగు. అరే నువ్వు ఆగురా, నువ్వు ఆగు. ఏందిరా కొడతా?
ఏంది నన్ను గదిలిస్తే కొడతా.
ఏమని కొడతా? ఎందుకు ఆడు ఇరవై ఎందుకు ఎందుకు రాపిచ్చా?
దేనికంటే వెళ్ళి కట్టుకో.
నాకేం పని రా, నువ్వెవరు రామే రాపుతానికే?
ఏయ్ ఎవరు
ఈ పిచ్చి పిచ్చి నా కుత్తలా మడ్డ ఈ కర్మ నాకేం పట్టిందిరా బాబు, పిచ్చి పిచ్చి నా కుత్తలా మడ్డ ఈ కర్మ నాకేం పట్టిందిరా బాబు. ఆడు మాను చూస్తున్నా వాడికి వెయ్యి వందలు రాసి ఆడు డబ్బులు ఇంకో ఆడ తాగావు, ఇప్పుడు చూస్తున్నా మళ్ళీ ఇరవై ఏళ్ళు రాశాను అన్నావు, ఎందుకు?
వాడు చేసాను బాబ బాపట్లగా.
ఏం పని ఏం పని ఉండి రాసా? ఏం పని ఉండి రాశారు?
ఎవరు?
ఏం పని
తాగటానికి తాగటానికి.
తాతలదే నాకు నాకు రే
ఎంట్రీకి కూడా బేకలే కానీ ఒక్క నిమిషం ఆగు,
వెంట్రుక వెంట్రుక కూడా పీకలేవు నా కొడక.
ఆగమ్మా. నేను ఒకటి జ్యోతిను, డబ్బులు ఎట్లా వస్తాయో చెబుతాను.
ఇంటికి పీకలేనా?
ఇరవై వేలు అలా కడతావా?
నాకేం పని?
సరే బాపట్ల వెళ్ళు, గడియార స్తంభం కాడ సాయిబాబా గుడి కాడికి వెళ్ళు,
ఇంకొకడేమో బాపట్ల గడియార స్తంభం తీసి నా గుద్దలో గుచ్చుతామంటున్నాడు.
ఆటో ఎక్కించుకొని ఆడ తీసుకెళ్ళి ఆడ వదులుతారు. ఆడ కొత్త కొత్త చెప్పులు ఉంటాయి, అవి దెంకొచ్చుకొని ఆ చెప్పులు అమ్ముకొని అప్పుడు వాళ్ళకి ఇరవై వేలు.
చెప్పులు దెంగి అమ్ముకోమంట, చెప్పులు దెంగి అమ్ముకోమంట, చెప్పులు దెంగి అమ్ముకోమంట. ఓరి నీ ఎద ఎదవా ఎదవాలే చేతుకొస్తాను పనికి మళ్ళీ కుక్క.
చెప్పులు చెప్పులు దెంగే మొహమే కదా దేనికి?
ఏయ్ కుక్క ఏంద్రా ఈ అమ్మాయి
ఆటలేవు మాట్లాడుకోవటాలు.
మరి ఎదవా ఎదవ మనిషిని ఎదవా నీ లుచ్చవాడా.
నాకు ఈ కర్మ ఏంద్రా నాకు పత్తని చెప్పులు తెంగేది ఏంది? చెప్పులు అమ్ముకునేది ఎవరు చెప్తాను తినమంటారు నువ్వు?
మరి ఇరవై వేలు కట్టుకోపో, ఆడ పేరు నాదుందా? ఏయ్ కంటి కొడతాయిగా. ఏయ్ తన్నులు తింటావు తమ్ముడు, లుచ్చేవాడా లుచ్చేవాడా?
ఏం చెప్తాను కొద్దిలా కొడతాను. ఎవరు వచ్చాడు? ఎవరు వచ్చాడు? ఎవడు
నిన్ను కాదు, పరమ బేవరసుడు ఒకడు ఉన్నాడు ఆడిని.
ఎదవే కానీ మన కుక్కవే.
ఎవడు
నీ అంత లుచ్చనాయకుడు ఎవడు తీసిపోయాడు? కొచ్చ కొత్త లచ్చలే. నీ అంత లుచ్చనాయకుడు ఎవడు తీసిపోయాడు? కొచ్చ కొత్త లచ్చలే. డబ్బులు ఇరవై వేలు, మొన్న ఐదు వేలు, ఇప్పుడు ఇరవై వేలు. ఏ నీ లంగి మోసం ఉందా?
ఎవరు
ఏ నీ నీ లంగి మోసం అని పెట్టా, నీ శాఖ పెట్టా, లోకల్ సమయం కావాలి నీకు?
ఎవడు? నువ్వు నువ్వెవరు సొమ్ము దెంగా?
నేను ఎప్పుడు తీసుకోలేదు, నాకు నాకు చంపేస్తాను ఒకటి నాకు చెప్పు,
చంపుకోపో. ఏయ్ మూసుకొని కింద మీద మూసుకొని వెళ్ళి డబ్బులు కట్టుకో యాదవా.
నీ దిక్కు అని చెప్పుకోరా.
నాకేం పని ఆశా, నీటి కొత్తనా
ఏ అశాకి ఇసాను బాగా చంపలు పగలుతాయి.
ఆశా
ఏంద్రా ఏంద్రా అశాట?
ఆశా.
వదులురా వదులురా అయిపోయాడు. అరే నీ అమ్మ గాలిపోకుండా మడ్డ, నీ చెల్లిలో నా మడ్డ.
కొత్త
లుచ్చా బేవర్స్దానా బేవర్సోడా.
నువ్వో నేనా ఆడవాళ్ళ సొమ్ము దగ్గర బేవర్తాడు జనం చెప్పాను. నువ్వు డబ్బులు లోకలు డబ్బు దగ్గర నీ కొత్త మడ్డయ్యా
ఆడోళ్ళు ఆడోళ్ళ బాత్రూమ్కి వెళ్ళి ఆటలో కూర్చున్న వాడు లుచ్చ వాడు అనక ఏమంటారు?
పొడుస్తానా మనోడు రే.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఏయ్ నా ఇంటికి కూడా బేకలేడు ఎవడు.
ఏయ్ నువ్వు పీకొచ్చు నా ఇంటికి, చేతుల్లో పీకు.
నాకేం పని, ఇరవై వేలు కట్టు, లేకపోతే మామూలు కూడా దొరక నిన్ను ఒంగోబెట్టి కొట్టుతారు.
నా బట్టలారా ఒక్కొక్కడు మడ్డగోసి చేతికిస్తా. నా జోలికి కానీ వచ్చారంటే ఒక్కొక్కడిది మడ్డ చితికిద్ది.
దాన్ని నేను కొత్త పగల కొడతలేంగా.
ఏయ్ మూసుకొని దెంగరా.
కొత్త ముఖమైన ఎవడురా రే అంటేందిరా?
నిన్ను కాదు, నిన్ను కాదు.
ముద్ద సరిగా మాట్లాడు రే.
లుచ్చ కొత్తనదా లుచ్చ కొత్తనదా లుచ్చ పరం వరుసడు.
ఎవడు ఎవడురా ఎవరంటున్నారా? ఎవరంటున్నా?
ఎవడు? నేను తిట్టుకుంటున్నా, నిన్ను కాదు.
ఎవరు అంటుంది? బూత్ ఎందుకన్నా లుచ్చేకొస్తున్నాకంటే
వచ్చే కొంగ ఎందుకు పుట్టా నీ మోహమో నువ్వు? ఏం వచ్చే కొంగ ఎందుకు పుట్టా నీ మోహమో నువ్వు? ఏం మనిషి కొంగ?
దాని గొద్దని ముక్కు పెట్టాలి. కొంగ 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 గుద్దలకు ముక్కు పెట్టరని కొత్త అన్నమాట.
నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో. ఏ మోహం తన్నులు తింటావు తంత ఏపా భయవరసోడని.
కొంగ ముక్కులో కొంగ ముక్కుతో పొడిసిద్ది ముడ్లో. కొంగ ముక్కు పొడిచింటే గొంతులో వచ్చి ముక్కు. ఏదో కొత్త జంగ ఎవరు అసలు?
ఛీ,
ఎవరు నువ్వు? లుచ్చానా లోకల్ చంపుతా కూడా లోకల్ చంపుతావు.
నా పొలం పో పొలం పోయింది ఎగస్ట్రాలు మాట్లాడితే
ఏ పొలవనా వస్తాడు రే పొడి చేస్తారే. నా మీద చాలు చేస్తారు.
బొచ్చు కూడా బేకలేదు. దిగా
అదరా ఎవరు చెప్పేది చేస్తారు?
దిగా.
అదరా ఎవరు చెప్పేది?
ఎవడు నువ్వు వెళ్ళి కట్టుకోవచ్చా? నువ్వు వెళ్ళి కట్టుకో, నాకు సంబంధం లేదు.
నాకేం పని రా, నాకేం పని?
ఎవడు కడతాడు?
నువ్వు కట్టుకో, నువ్వు తీసుకుని నువ్వు కట్టుకో.
ఎవడు కడతాడు? లెగితే అలా ఏంది?
ఏంది కొత్త మూసుకుని రా. వాళ్ళు వచ్చి నా కూర్చున్నారు.
ఏడకే ఎవడు కూర్చోండి, నన్ను ఏం చేయమంటా?
వచ్చి చెప్పు, డబ్బులు ఎవరికి ఇచ్చారా, ఎవరికి ఏంది ఇరవై వేలు ఎవరికి ఇచ్చారా చేసుకో చెప్పు.
ఏమని నేను చెప్పను, నీకే ఇచ్చా ఇరవై వేలు.
నాకు ఇచ్చా? ఎప్పుడు ఇచ్చా? ఎప్పుడు యాడిచ్చా?
ఆ రోజు నాతో కలిసి తాగలా, కింద పడింది బీరు ఒకటే మందు ఒకటి తాగలా నువ్వు. ఏంది అడుగు చూస్తున్నా? ఏంది ఫ్లాష్ బ్యాక్ వచ్చింది ఏంది అటు?
Flashback.
నేను ఎప్పుడు తగ్గినా? ఎప్పుడు తగ్గినా?
మొన్న
మర్యాదగా ఉండు.
దేనికే?
నీ దగ్గర నేను ముందు తగ్గినా?
ఏయ్ వెళ్ళి వాళ్ళకి
ఏయ్
మూట ముట్టుకోకూడదురా.
ఏ నరికేత్త నరుకుతే చెయ్య చెయ్యి ఎత్తిపోయినా
వాళ్ళ దగ్గర ఒక వారం పనుకోపో, డబ్బులు ఇస్తారు, సరిపోయింది ఇరవై వేలు.
ఏడా పనుకోవాలా? ఎందుకు? ఏం చేస్తారు?
ఏం చేస్తారంటే ఏం చేస్తారు? ఏంది ఏం చేస్తారు తెలీదా?
ఏం చేస్తారు? మాట చేస్తారు.
ఏ
ఏంద్రా ఎక్కువ చేస్తారా? వేస్తున్నాయా? అరే ఎవడు పనికి మన కుక్క లోక సంబంధంగా కొత్త జంగ మడ్డ ముడితే పడిగాను జంగ మడ్డ ముడితే పడిగా నీకు ఎందుకురా?
పొల్లు ఎప్పుడు కడిగా? పొల్లు కడగతావు అసలు? పొల్లు ఎప్పుడు కడిగా? పొల్లు కడగతావు అసలు?
నా ఇష్టం కూడా కడగను నేను కడగను.
అసలు పొల్లు కడగవు, పోడు కడగవు, మీదకి రా బాగా, వాంతులు అవుతాయి నాకు.
లేక ఏ లేకత్తం నోరు పుక్కులు చేయటం, బోధింటం, లేకపోతే టిఫిన్ చేయటం, కొత్త ఇంట్లో పోకుంటా. నేను లోకల్ సొమ్ము దొంగ నీకులాగా నా బాధ లోకల్ సొమ్ము దొంగనే.
దెంగితే నీ మీద పెడతా.
ఎవరు పెడతారా? ఎందుకు పెడతావు? దేనికి పెడతావు? ఏం మట్టకుండా పెడతానా మీనా? నువ్వు ఏడు రోజులు అమ్మే పెడతారు. ఎవడివి? నీకేం పని?
ఎవరు చెప్పు నాకు, కుత్తలా కొడతా నాకు మెంటల కింద.
మెంటలు ఎక్కి ఇంట్లో ఇంట్లో ఊరేసుకొని చచ్చిపో.
ఎందుకు ఎందుకు?
మెంటలు కదా నీకు.
అరే నీ నేను ఊరేసావాలా? డబ్బులు నువ్వు దెంగి నువ్వు బాగుంటే నేను ఊరేసావాలా? అరే నీ సిగ్గులేని కుత్తన్నా.
చీర నుల నొలగ చీరతో కట్టుకో. మామూలు పట్టు చీర అయితే సినిగిపోయింది, నొలగ చీర అనుకో గట్టిగా ఉండదు, చచ్చిపో.
సుల్లు చేద్దాం అనుకోద్దు, సుల్లు చేద్దాం అనుకోదు.
ఏ నీ వల్ల ఎవడికి ఉపయోగం దేశానికి?
ఏ
పెద్ద యాదవే. ఏయ్
నాకు మెంటల్ దెంగి గుద్ద చినిగిపోద్ది.
పో పో, నేను రాను పో. బొచ్చు కూడా బేకలే, నేను ఆడకు రాను, నేను రాను.
పెడుతున్నారు బా.
రారా రారా.
నేను రాను దెంగే.
ఏ రారా, ఏ ఏ పా, వాళ్ళు పెడుతున్నారు బా, వాళ్ళు పెడుతున్నారు బా, ఏ పెడుతున్నారు బా, చేయదురా పా.
ఏయ్ ఏయ్ ఏడకే ఏడకి నేను రాను అన్నా. ఏయ్ నేను రాను. మేడమే మేడమే చేయి దీపే. ఏయ్
ఎవడురా పొడుస్తా అంతే పొడుస్తారు రా రా.
నేను రానులే.
ఏ పా.
ఏయ్.
Okay bye.